Welcome to Infinito Edu Multiple Services T G and A P. ఇప్పుడు మనం లష్కర్ బజార్ ప్రాంతంలో ఉన్న చిరు వ్యాపారుల వద్ద లోకల్ వ్యాపారకు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్, చిరు వ్యాపారులకు మనము అభివృద్ధి పరిచేందుకున్నాం. అమ్మ, మీరు ఎక్కడ, ఏ ఊరు?
చింతగట్టు.
చింతగట్టు. ఎన్ని రోజులు బట్టి చేస్తున్నావు ఈ వ్యాపారం?
ఓ పదిహేను పదిహేను సంవత్సరాలే.
ఇప్పుడు వ్యాపారం బాగుందా?
బాగానే.
బాగానే ఉందా? సో చింతగట్టు నుండి ఇలా వ్యాపారం చేస్తున్నారు యూత్ కూడా. మరి ఫాదర్ ఏమి ఇచ్చారు, మదర్ ఏమి ఇచ్చారు అనకుండా ఉండాలి. మరి మనమంతా కూడా ఈ చిన్న వ్యాపారుల దగ్గర వస్తువులు కొంటే లోకల్ సమాజం బాగుపడుతుందని, మరి లోకల్ వ్యాపారులను బాగు చేసేందుకు మనమంతా కూడా ముందు వరుసలో ఉండాలి. అమ్మ, ఏ ఊరు?
చింతగట్టు.
చింతగట్టు.